దొంగలు రూటు మార్చారు. మార్కెట్లో బంగారం ధర రోజురోజుకు పెరుగుతుండటంతో దొంగలు అటువైపు దృష్టి పెట్టారు. ఒకప్పుడు ఇళ్లలో చొరబడి షాపులకు వెళ్లి దోపిడీలు చేసేవారు. ఇప్పుడు అలా కాదు, ఏకంగా రోడ్లపై వెళ్తుండగా దోపిడీలు చేసేస్తున్నారు. దీంతో బంగారు ఆభరణాలు పెట్టుకుని బయటకు వెళ్లాలంటేనే హడలిపోతున్నారు జనాలు. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో పట్టపగలే దోపిడీ జరిగింది. అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే భారత్ మండపం సమీపంలో కొందరు దుండగులు దారి కాచి కోటి రూపాయల విలువైన ఆభరణాలను దోచుకెళ్లారు. బుధవారం మధ్యాహ్నం ఈ ఘటన జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఢిల్లీకి చెందిన శివం కుమార్ యాదవ్, రాఘవ్ సుమారు కోటి రూపాయల విలువైన బంగారు ఆభరణాలను దుకాణంలో ఇవ్వాల్సి ఉంది. ఈ క్రమంలో బంగారు ఆభరణాలు ఉన్న బ్యాగులను తీసుకుని తమ ద్విచక్ర వాహనంపై చాందినీ చౌక్ నుంచి భైరాన్ మందిర్కు బయలుదేరారు. అక్కడి నగల దుకాణంలో వీటిని ఇచ్చేందుకు వెళ్తుండగా మార్గ మధ్యలో ఇద్దరు దుండగులు బైక్పై వచ్చి వారిని అడ్డుకున్నారు. అందరూ చూస్తుండగానే తుపాకీతో బెదిరించి వారి వద్ద ఉన్న నగల బ్యాగులను లాగేసుకుని పారిపోయారు. ఊహించని ఘటనతో షాక్ తిన్న శివకుమార్, రాఘవ్ వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల కోసం గాలింపు చేపట్టారు. ఐదు వందల గ్రాముల బంగారం, దాదాపు ముప్పై ఐదు కిలోల వెండి ఆభరణాలను దుండగులు దోచుకెళ్లినట్లు పోలీసులు వెల్లడించారు. మార్కెట్లో వీటి విలువ కోటి పైనే ఉంటుందని తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతున్నట్లు పోలీసులు వెల్లడించారు.